బిజెపి రాష్ట్ర కార్యాలయంలో జరిగిన జనతా వారధి కార్యక్రమంలో పాల్గొన్న పల్నాడు జిల్లా జనతా వారధి టీం రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా అధ్యక్షులు ఏలూరు శశికుమార్ నేతృత్వంలో 6వ తేదీ శుక్రవారం విజయవాడ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన జనతా వారధి కార్యక్రమానికి పల్నాడు జిల్లా జనతా వారధి కన్వీనర్ మరియు పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు మల్లెల శివనాగేశ్వరరావు పాల్గొని చిలకలూరిపేట నియోజకవర్గం ఎడ్లపాడు మండలంలో ఎంతో చరిత్ర కలిగిన కొండవీడు కోటపై శ్రీకృష్ణదేవరాయలు కంస విగ్రహం ఏర్పాటు గురించి, అలాగే చిలకలూరిపేట నియోజకవర్గంలో ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న ఫార్మ్ 22Aలో ఉన్న స్థలాలు రెగ్యులర్ అయ్యేలాగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ప్రజలకు న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేయాలని జనతా వారధి రాష్ట్ర టీం లీడర్ కిలారు దిలీప్, బీజేపీ రాష్ట్ర లీడర్ ఎమ్మెల్సీ పోతుల సునీత ద్వారా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రెండు సమస్యలపై త్వరలో జరిగే అసెంబ్లీ సమావేశంలో ప్రయత్నం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు గోగినేని వెంకటరమణ, పల్నాడు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు నెల్లూరు ఈశ్వర్ రంజిత్, కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు నల్లూరి రాంబాబు, మైనారిటీ మోర్చా చిలకలూరిపేట పట్టణ అధ్యక్షులు షేక్ మహబూబ్ సుభానీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.